నిజామాబాద్ జిల్లా తూంపల్లి, మన సిరికొండ మండలం తూంపల్లి గ్రామ పంచాయతీలో ప్రస్తుతం మనము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వేసవి కాలంలో ప్రజలకు తాగునీటి సమస్యలు రాకుండా గ్రామ పంచాయతీ నుంచి అడ్మినిస్ట్రేషన్ అంతా జరుగుతూ ఉంది. ప్రత్యేక అధికారుల సూచన మేరకు మన ఎంపీడీఓ గారి ఆదేశాల ప్రకారం, ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మేము ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ నీళ్లు వచ్చినప్పుడు అవి ఇస్తున్నాము. అవి రోజు ఒక ఫిల్లింగ్ మా గ్రామ పంచాయతీలో నైంటీ కేఎల్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ ఉంది. దాంట్లో వన్ ఒక ఫిల్లింగ్ మిషన్ భగీరథ వాళ్ళు ఇస్తున్నారు. ఇంకో ఫిల్లింగ్ ఏమో మా గ్రామ పంచాయతీ పీడబ్ల్యూఎస్ మోటార్స్ ఉన్నాయి. మా దగ్గర మూడు మోటార్స్ రన్నింగ్ ఉంటాయి. ఆ మూడిట్లో రెండింటిని రెగ్యులర్గా ఈ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ కనెక్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఫిల్లింగ్ చేసి మేము ప్రజలకు రెండు పూటల నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకెక్కడైనా సమస్యలు ఉన్నా కూడా మా గ్రామ పంచాయతీకి ట్యాంకర్ ఉంది, దాని నుంచి కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఈ వేసవి కాలంలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఎం ఎంజీఎన్ఆర్ఈఎస్లో భాగంగా మా గ్రామంలోని ఊర చెరువులో ఎంఐ ట్యాంక్ వర్క్ నడుస్తుంది. ప్రస్తుతం నూట యాభై పైచిలుకు లేబర్లు మేము పని కల్పించడం జరుగుతుంది. రోజు వారికి దినసరి కూలి వచ్చే విధంగా కొలతలు ఇస్తూ మేటు ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా పనిని వారికి చూపించడం జరుగుతుంది. ప్రజలకు కూడా ఉపాధి కల్పించడం జరుగుతుంది. యాక్టివిస్ట్ మా దగ్గర మూడు వందల జాబ్ కార్డ్స్ ఉన్నాయి. కొన్ని ఐహెచ్ఎస్ఎల్ కోసం తీసుకునే ఉన్నాయి. దాంతోపాటుగా నూట యాభై కుటుంబాల పైచిలకు మా దగ్గర ఉపాధి హామీ పని జరుగుతూ ఉంది. దాంతోపాటుగా ప్రజలకు ఎంఏ ట్యాంక్లో సారవంతమైన మట్టిని ఫీల్డ్లకు పంపించడం జరుగుతుంది. ప్రజలు ట్రాక్టర్ ద్వారా తీసుకుపోవడం జరుగుతుంది. నా ఫిబ్రవరిలో మాకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ జరిగింది. దాంట్లో భాగంగా మేము లేబర్ని ఎంగేజ్ చేసుకుని గ్రామంలోని అన్ని డ్రైనేజీలను కూడా పూడిక తీయడం జరిగింది. అది నిరంతరం మా ఎంపీడబ్ల్యూ ద్వారా కొనసాగుతూ ఉంది. రోజు మా ఎంపీడబ్ల్యూ ఉదయమే డ్రైనేజీలు క్లీన్ చేసి మిగతా పనులు కూడా చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఉపాధి హామీ పని జరుగుతూ ఉంది. మేమైతే కొంచెం ప్రొద్దుట ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ప్రొద్దున్నే బయలుదేరి వెళ్ళి పని కంప్లీట్ చేసుకొని రమ్మని అని చెప్తున్నాం. అక్కడ వాళ్ళ కూలీలకు కూడా మేము ప్రభుత్వం ప్రకారం కల్పించిన సౌకర్యాలు కల్పిస్తున్నాం, నీటి సదుపాయం లాంటివి. సో తూంపల్లి గ్రామ పంచాయతీ ప్రవేశ ప్రతి సంవత్సరం వంద శాతం ట్యాక్స్ కలెక్షన్ పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి మాసంలోనే మేము గ్రామ పంచాయతీ వంద శాతము ట్యాక్స్ వసూలు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ఈ ట్యాక్స్ కలెక్షన్లో సహకరించిన ప్రజలందరికీ మా గ్రామ పంచాయతీ నుంచి కృతజ్ఞతలు. ప్రభుత్వ ఆదేశానుసారం వంద శాతము గ్రామ పంచాయతీ ట్యాక్స్ వసూలు చేరుకున్నది. పారిశుద్ధ పనిలో భాగంగా రోజు మా ఎంపీడబ్ల్యూ డ్రైన్ క్లీన్ చేయడం, రోడ్లు ఊడవడం జరుగుతుంది. మా దగ్గర ఇద్దరు స్కూల్ శానిటేషన్ వర్కర్లు కూడా ఉన్నారు. ప్రైమరీ స్కూల్ ఒకరు, హై స్కూల్ ఒకరు. రోజు ప్రొద్దున క్లీన్ చేసి పిల్లలు రావడానికి ముందే క్లీన్ చేయడం జరుగుతుంది.
మాకు ఈ సంవత్సరం పదివేల మొక్కల టార్గెట్ ఇచ్చినారు ఎంజీఎన్ఆర్ఈజీలో భాగంగా. దానిలో భాగంగా మా నర్సరీలో ఫ్రూట్ బెర్రీస్ పెంచడం జరుగుతుంది. దాన్ని ప్రతి సంవత్సరం మేము హరితహారంలో భాగంగా ప్రజలకు అందించడం జరుగుతుంది. ప్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మన గ్రామ పంచాయతీకి ముగ్గురు ఎంపీడబ్ల్యూని ఇవ్వడం జరిగింది. పాపులేషన్లో భాగంగా ఒక కారబరు, ఒక ఎలక్ట్రీషియను ప్లస్ వాటర్మెన్, తర్వాత డ్రైవరు ప్లస్ ఎంపీడబ్ల్యూ ఒక శానిటేషన్ వర్కరు. దాంతో మేము గ్రామాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రజలు కూడా ఎటువంటి సమస్యలున్నా గ్రామ పంచాయతీకి చెప్పినచో మేము తగు సమయంలో ఉన్నత ఉన్నత ఆదేశాల అధికారుల సహకారం తీసుకొని తొందరగా పరిష్కారం అయ్యేటట్టు చూస్తాం. ఎప్పుడు ప్రజలకు సేవ చేయడానికి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సిబ్బంది సిద్ధంగా ఉంటుంది.